దుపట్టా చూడండి, 2.5 అంటే ఎక్కువే ఉంది. సో టాప్ అండ్ దుప్పటా వస్తుంది అనమాట. వచ్చేసి 6 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వరకు అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. సో కలర్స్ కూడా చాలానే అవైలబుల్ లో ఉన్నాయి. 300 రూపీస్ పడుతుంది అనమాట. నైట్ ప్యాంట్స్ ఇవి వచ్చేసి సో మనకి జస్ట్ 100 రూపీస్ పడతాయి అనమాట. సో ఇది మెటాలిక్ లెగ్గిన్స్ అనమాట. సో 350 Rupees పడతాయి, Go Colours brand.
Go Colors brand.
Hi, welcome to gotrends with Teju. And ఈరోజు నేను వచ్చేసి Aley's World store లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి టోటల్ గా both offline and online store. మనకి లొకేషన్ వచ్చేసి Serlingampally లో లొకేట్ అయింది. సో మనకి Serlingampally లో వచ్చేసి సుప్రీం స్పోర్ట్స్ క్లబ్ ఉంటుంది. అండ్ మనకి ఆ లైన్ స్ట్రైట్ డెడ్ ఎండ్ లో ఉంటుంది అనమాట. సో లొకేషన్ వచ్చేసి కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే మెన్షన్ చేస్తాను. మీరు నియర్ బై ఉంటే కనుక స్టోర్ ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మనకి ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి మంచి బ్రాండెడ్ kurthis అండ్ మనకి Leggings అవైలబుల్ లో ఉన్నాయి. సో మనకి Leggings కూడా చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. సో మనకి కిడ్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. సో ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. స్టార్టింగ్ వచ్చేసి టాప్స్ అయితే చూస్తున్నాం అనమాట. కుర్తీ టాప్స్ మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 350 నుంచి 450 వరకు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ టాప్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనం చూస్తుంది రంగరీతి టాప్. సో మనకి ఇక్కడ కట్ షేప్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 250 రూపీస్ పడుతుంది. అది వచ్చేసి మనకి ఓన్లీ సింగిల్ పీస్ అనమాట. బీబా బ్రాండ్ లో సైజ్ వచ్చేసి 34. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది. మనకి అవీరా బ్రాండ్ అనమాట. సో ఎల్ సైజ్ లో అవైలబుల్ లో ఉంది. సో ప్యూర్ కాటన్ అనమాట. దీని మీద మనకి ప్రింటెడ్ వస్తుంది. సో 350 రూపీస్ పడుతుంది మనకి టాప్ వచ్చేసి అవీరా బ్రాండ్ లోనే. ఇది కూడా మనకి ఎల్ సైజ్ అనమాట. ఓకే, మనకి వచ్చేసి యాపిల్ కట్ లో ఉంటుంది బీబా బ్రాండ్ లో. సో సైజ్ వచ్చేసి మనకి 34 అనమాట. మనకి 450 రూపీస్ పడుతుంది ఇది. సో ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ అనమాట. మనకి top, bottom and dupatta available వస్తుంది దీనికి. సో మనకి 550 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో నేను జస్ట్ రిఫరెన్స్ కోసం చూపిస్తున్నాను. మీకు కనుక ఏం నచ్చినట్లయితే మీ స్క్రీన్ షాట్ తీసుకొని మీకు వాట్సాప్ చేయండి. వాళ్ళు మీకు క్లియర్గా పిక్స్ ఏ ప్రైస్ రేంజ్ లో కావాలి అంటే ఆ ప్రైస్ రేంజ్ లో అవైలబుల్ పిక్స్ అని మీకు షేర్ చేస్తారనమాట. సో ఇది వచ్చేసి మనకి ఆరిలా బ్రాండ్ అనమాట. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అనమాట. ప్రైస్ వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి బీబా బ్రాండ్, 450 రూపీస్ పడుతుంది. దీనికి మనకి ఇలా మాస్క్ కూడా ఇచ్చారనమాట. సేమ్ ఇదే ప్యాటర్న్ లో టాప్ ప్యాటర్న్ లోనే వస్తుంది. సో కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి Aurelia brand L size. So price వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది. అవీరా బ్రాండ్ అనమాట. సో XXL size వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది. మనకి డబ్ల్యూ బ్రాండ్ 450 రూపీస్ పడుతుంది. సో ప్యూర్ కాటన్ అనమాట, చాలా బాగుంది. సో మనకి సైడ్ కట్స్ వస్తాయి, ఫ్రాక్ స్టైల్లో ఉంటుంది.
సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి అవీరా బ్రాండ్ అనమాట. సో ఇవన్నీ కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే, అన్ని కాటన్ ఫ్యాబ్రిక్స్ అనమాట. సో నెక్స్ట్ వస్తుంది సమ్మర్ కాబట్టి చాలా కంఫర్ట్ గా ఉంటాయి. మనకి మామూలు యాక్చువల్ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 699 ఉన్నాయన్నమాట. జస్ట్ ఇది మనకి 350 రూపీస్కే వచ్చేస్తుంది. మనకి ఒరిలా బ్రాండ్ అనమాట. సో ఇది కూడా మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లోనే ఉంది. సో మంచి వెస్ట్రన్ స్టైల్లో ఉందన్నమాట, స్ట్రైప్ లైన్స్ తో. సో 350 రూపీస్ పడుతుంది అనమాట. సో మంచి పింక్ కలర్ కాంబినేషన్ ఇదైతే. మనకి దీని ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ పడుతుంది. ఫ్రాక్ స్టైల్లో ఉంటుంది అనమాట, రంగరీతి బ్రాండ్ లో 34 సైజ్. సో మనకి ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ పడుతుంది. సో మనకి ఎల్బో హ్యాండ్స్ కూడా చూడండి, మనకి బ్యాక్ లో కూడా వర్క్ వస్తుంది అనమాట. సో మీరు కనుక నియర్ బై ఉంటే కనుక మీరు విజిట్ కూడా చేయొచ్చు స్టోర్ ని. అండ్ మనకి both online and offline available ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి వరంగా బ్రాండ్, మీడియం సైజ్. సో మంచి బాందీ ప్రింట్ లో వచ్చింది. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ఒరిలా బ్రాండ్ లో మనకి మీడియం టు ఎల్ సైజ్ వరకు వస్తుంది అనమాట. సో మంచి ఫ్రాక్ మోడల్లో ఇచ్చారు. సో ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. సో మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి డబ్ల్యూ బ్రాండ్ అనమాట. సో సైజ్ వచ్చేసి 10, మనకి L to XL వరకు సైజ్ సరిపోతుంది. సో మనకి ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ పడుతుంది. సో ఇప్పుడు చూసిన వచ్చేసి మనకి వెస్ట్రన్ ఫ్రాక్ స్టైల్లో ఉంటుంది అనమాట. సో మనకి హ్యాండ్స్ కూడా చూడండి ఎలా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 300 రూపీస్ పడుతుంది. చూసిన వచ్చేసి మనకి బీబా బ్రాండ్ లో 40 సైజ్ అనమాట. మనకి ఇదంతా కూడా చాలా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు. మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి మనకి 450 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. వచ్చేసి మనకి బీబా బ్రాండ్ లో అండ్ మొత్తం కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది అనమాట, మొత్తం ప్రింట్ అంతా కూడా. సో సైజ్ వచ్చేసి 36 సైజ్, మనకి ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇదంతా కూడా మనకి మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ. సో మనకి డబ్ల్యూ బ్రాండ్ లో ఉంది. సైజ్ వచ్చేసి మనకి 18 అనమాట. మనకి XXL నుంచి XXXL వరకు సరిపోతుంది. మనకి ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ పడుతుంది. త్రీ మనం చూస్తుంది వచ్చేసి బీబా బ్రాండ్ లో 38 సైజ్ అనమాట. సో మనకి 2 పీస్ సెట్ అనమాట ఇది. సో చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 550 రూపీస్ పడుతుంది. దీని ట్యాంక్ ప్రైస్ వచ్చేసి మనకి 2999 అనమాట. సో రూపీస్ సెట్ వచ్చేసి జస్ట్ మనకి 550 రూపీస్ కే వస్తుంది అనమాట. సో ఈ పీసెస్ కాదు, వీళ్ళ దగ్గర ఇంకా పీసెస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీ దగ్గర నియర్ బై ఉంటే కనుక ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి చికెన్ కర్రీ టాప్స్ అనమాట.
సో ఇదంతా కూడా మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. సో మనకి ఇదంతా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద అనమాట ఇదంతా కూడా. సో మనకి దీనికి పెట్టికోట్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి దీనికి పెట్టికోట్ అనమాట. ఇది సైజెస్ ఎలాగండి?
Sizes 38 to 44 availability ఉన్నాయండి.
38 to 44.
44.
So ఎంత పడుతుంది దీని ప్రైస్?
600.
600 రూపీస్ పడుతుంది. చాలా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న టాప్స్ అన్నమాట.
మొత్తం హ్యాండ్ వర్క్, నో మిషన్ వర్క్ కాదు, హ్యాండ్ వర్క్.
ఇదంతా హ్యాండ్ వర్క్. సో దీనికి
మీకు లైనింగ్ కూడా కాటన్ వస్తుంది, కంఫర్ట్ ఉంటుందండి.
ఓకే ఓకే ప్యాటర్న్స్ అనా?
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సో
మీకు కనుక ఈ టాప్స్ నచ్చినట్లయితే మీ స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి వాట్సాప్ చేస్తే కనుక ఇందులో కలర్ ప్యాటర్న్స్ అండ్ ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి అనమాట, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క ప్యాటర్న్ లాగా. సో మంచి బీట్రూట్ కలర్ అనమాట ఇది. దీని ప్రైస్ కూడా 600 రూపీస్ పడుతుంది.
600.
సో వీటన్నిటికి కూడా మనకి సెల్ఫ్ పెట్టికోట్ అవైలబుల్ ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా మనకి ప్యూర్ కాటన్ లో వస్తుంది. సో వైట్, పింక్, మంచి రాయల్ బ్లూ, ఆరెంజ్, బ్లూలోనే ఇంకొక ప్యాటర్న్, ఇందాక చూసిన ఒక ప్యాటర్న్, ఇంకొక ప్యాటర్న్. చూస్తూనే వచ్చేసి మనం కలంకారీ టాప్స్ అన్నమాట. అంటే 2 పీస్ సెట్స్ ఇవి. సో మనకి టాప్ అండ్ దుప్పటా వస్తుంది, Kalamkari dupatta. So dupatta 2.5 meters ఉంటుందా మనకి?
2.5 అబవ్ ఉంటుంది.
2.5 అబోవ్ ఉంటుంది. సో దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
650.
650. సో దుప్పటా చూడండి, 2.5 అంటే ఎక్కువే ఉంది. సో టాప్ అండ్ దుప్పటా వస్తుంది అనమాట, 650 రూపీస్ పడుతుంది. సో ఇందులో కూడా మనకి కలర్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవి సైజెస్ ఎలాగా?
Sizes 38 to 44 availability ఉన్నాయి.
38 to 44. So ఇవి మనం కాటన్ కాబట్టి కొంచెం సైజ్ ఎక్కువ ఉన్నా కానీ మన సైజ్కి మనం అడ్జస్ట్ చేయించుకోవచ్చు అనమాట. సో ఇవి వచ్చేసి మనకి డిఫరెంట్ కలర్స్ అనమాట ఇందులో. సో ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ స్టైల్ అనమాట, 650 రూపీస్ పడుతుంది. సో దీనికి కూడా మనకి దుప్పటా వస్తుంది. సో కలంకారీ టాప్స్ లో వచ్చేసి మనకి ఒకటి ఫ్రాక్ స్టైల్ అండ్ ఒకటి వచ్చేసి kurti Style.
Straight cut.
Okay, so ఇది వచ్చేసి కూడా మనకి ఫ్రాక్ స్టైల్. సో దీనికి దుప్పటా అనమాట. స్ట్రైట్ కట్ మోడల్ ఎలిఫెంట్స్ తో వస్తుంది. ఇవన్నీ స్ట్రైట్ కట్. ఒకటి.
సో నెక్స్ట్ వచ్చేది మనకి సమ్మర్ కాబట్టి చాలా కూలింగ్ ఉంటుంది అనమాట మనం ఇవి వేర్ చేసినా కానీ. సో ఇవి వచ్చేసి మనకి కిడ్స్ లెగ్గిన్స్ అనమాట. సో మనకి లాంగ్ kurthis, లాంగ్ లెగ్గిన్స్ ఉన్నాయి. మనకి వచ్చేసి 3/4 లెగ్గిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట. సో మనకి లెగ్గిన్స్ ప్రైస్ వచ్చేసి 280 రూపీస్ పడుతుంది. సో మనకి ఏజ్ గ్రూప్ వచ్చేసి 6 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వరకు అవైలబుల్లో ఉన్నాయి అనమాట. సో కలర్స్ కూడా చాలానే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి యాంకిల్ లెంత్ వస్తుంది అనమాట. 280 రూపీస్ పడతాయి మనకి యాంకిల్ లెంత్ అయినా సరే, లేకపోతే లాంగ్ లెగ్గిన్ అయినా సరే. మెటాలిక్ లెగ్గిన్స్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకి ఎంత పడుతుంది?
350 అండి.
సో 350 Rupees పడతాయి, గో కలర్స్ బ్రాండ్.
Go colours brand.
సో ఇందులో కలర్స్ కూడా మీరు ఏది కావాలన్నా కానీ.
కలర్ చార్ట్ అయితే షేర్ చేస్తాం వాళ్ళకి కావాలనుకుంటే.
ఓకే.
సో వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో ఇందులో కూడా మనకి సైజెస్ స్మాల్ నుంచి అవైలబుల్.
స్మాల్ నుంచి ఉంటుంది.
Okay.
Small to XL.
So మనకి ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ పడుతుంది,
350, shipping extra.
Shipping extra. So మనకి ఇందులో కాటన్ ప్యాంట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో కాటన్ ప్యాంట్స్ ప్రైస్ ఎంత పడుతుంది?
350.
350 రూపీస్ పడుతుంది. సో ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి షిమ్మర్ లెగ్గిన్స్ అనమాట. సో మనకి షిమ్మర్ లెగ్గిన్స్ లో కూడా size chart small to XXL వరకు అవైలబుల్లో ఉంది. సో మనకి ప్రైస్ వచ్చేసి 380 రూపీస్ పడుతుంది. సో మీకు కనుక షిమ్మర్ లెగ్గిన్స్ కావాలి అనుకుంటే మీరు ఒకసారి వాళ్ళకి వాట్సాప్ లో పింగ్ చేస్తే వాళ్ళు కలర్ చార్ట్ మీతో షేర్ చేసుకుంటారు. చూస్తుంది వచ్చేసి మనకి కుర్తీ ప్యాంట్స్ అనమాట. ఇది కూడా మనకి గో కలర్స్ బ్రాండే. సో మనకి దీనికి వచ్చేసి కింద సైడ్ స్లిట్ వస్తుంది అండ్ దీనికి మనకి పాకెట్ కూడా వస్తుంది అనమాట. సో మనకి ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో ఇందులో కూడా మనకి కలర్స్ స్మాల్ నుంచి XXL వరకు అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూసిన వచ్చేసి మనకి Night wear అనమాట. నైట్ ప్యాంట్స్ ఇవి వచ్చేసి. సో మనకి జస్ట్ 100 రూపీస్ పడతాయి అనమాట. సో ఇదైతే నార్మల్ బ్రాండ్ అనమాట. సో మనకి ఇది
క్వాలిటీ అయితే బాగుంటుందండి, స్మూత్ ఉంటుంది, ఫ్రీ సైజ్ వస్తుంది అప్ టు XL వరకు.
అప్ టు XL వరకు వస్తుంది. సో ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. లాంగ్ పెట్టి కోట్స్ అనమాట. సో మనకి ప్రైస్ వచ్చేసి 180 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి నార్మల్ గా ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి బ్రా షేప్ పెట్టి కోట్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో మనకి బ్రాండ్ వచ్చేసి జ్యోతి బ్రాండ్. సో ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి శారీ పెట్టి కోట్స్ అనమాట. సో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా. సో మనకి ప్రైస్ వచ్చేసి 135 రూపీస్ పడుతుంది. సో ఇందులో కూడా మనకి లార్జ్, మీడియం నుంచి XL వరకు అవైలబుల్ లో ఉన్నాయి.
XXL అయితే 155.
XXL అయితే 155. ఓకే. సో ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట.
సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మన జ్యువెలరీ కలెక్షన్ అనమాట. సో మనకి ఆన్లైన్లో కంటే కూడా మనకి బయట దొరికే వాటికంటే కూడా చాలా తక్కువ ప్రైసెస్లోనే ఉన్నాయి. సో నేను వీడియో లెంత్ ఎక్కువైపోతుందని జస్ట్ శాంపుల్ పీసెస్ చూపిస్తున్నాను. సో వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి అనమాట. మీరు కనుక అందులో ఒకసారి జాయిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ అనేవి ఉంటాయి. నేను యూట్యూబ్ లింక్ అండ్ వచ్చేసి వాట్సాప్ గ్రూప్ లింక్స్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను. ఈ చైన్ చూడండి, మనకి జస్ట్ 180 రూపీసే అనమాట. So micro plate gold finishing లో వస్తుంది అనమాట. చాలా బాగుంది. సో మనకి ఇలా లింక్స్ కూడా ఉన్నాయి. సో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మన బోత్ చిన్న కిడ్స్ కి వేయొచ్చు, కిడ్స్ కి వేసినా కానీ చాలా బాగుంటుంది. మనం సింపుల్ శారీస్ మీద వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. సో వీళ్ళ దగ్గర బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా ఉందన్నమాట. సో ఇది ఎలా పడుతుంది?
అది 180.
180. సో ఇది వచ్చేసి మనకి 180 అనమాట. సో మనకి బోత్ ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి కూడా లాంగ్ కలెక్షన్ ఉంది, మనకి షార్ట్ ఇలా సింపుల్ వేర్ కూడా అవైలబుల్ లో ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి టోటల్ గా క్రిస్టల్ బీడ్స్ తో ఉంటుంది. సో సింపుల్ గా ఇచ్చారనమాట పర్పుల్ షేడ్ లో బీట్. ఇది ఎంత పడుతుందండి?
200.
సో 200 రూపీస్ పడుతుంది. సో ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి బ్లౌజ్ పీసెస్ అనమాట. వీళ్ళ దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. సో మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ లో ఉంది. వచ్చేసి kantha work and Kutch work అనమాట. ఇవి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 160 to 350 range.
60 to 350 రేంజ్లో అయితే.
Okay, 150 to 360, 350 rupees price range వరకు ఉన్నాయి అనమాట. డిపెండ్స్ ఆన్ వర్క్ అనమాట. సో కొన్ని హెవీగా వచ్చి కొన్ని ఏమో ఇలా నార్మల్ హ్యాండ్ వర్క్ వచ్చింది. సో వీళ్ళ దగ్గర శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. శారీసే కాదు, మనకి ఫ్యాబ్రిక్ క్లాత్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. సో మీరు కనుక గ్రూప్ లో జాయిన్ అయితే కనుక మీకు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఇంకా మీకు క్లియర్ ఐడియా అయితే వస్తుంది. సో వీళ్ళకి YouTube channel కూడా ఉంది. సో నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే క్లియర్ గా మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే గ్రూప్ లో జాయిన్ అవ్వండి. అండ్ వీళ్ళు బోత్ ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ ఉంది కాబట్టి మీరు నియర్ బై ఉంటే కనుక ఒకసారి స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి.